Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో నైటీ ఫ్యాబ్రిక్తోని అలియా కట్ కుర్తీని ఏ విధంగా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్, ఇది 150 రూపీస్ పెట్టి తీసుకున్నాను. ఈ ఫ్యాబ్రిక్తో నేను అలియా కట్ కుర్తీని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలని చూపిస్తాను. ఇందులో నుంచి ఒక హాఫ్ మీటర్ క్లాత్ తీసుకున్నాను. ఈ క్లాత్ని బాడీ పార్ట్ కోసం కటింగ్ చేయడం కోసం తీసుకున్నాను. దీనిలో 4 లేయర్స్ వచ్చేలాగా ఫోల్డింగ్ వేసుకోండి. బాడీ పార్ట్ యొక్క లెంగ్త్ వచ్చేసి 14.5 ఇంచెస్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ 6.5 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్ 6.5 ఇంచెస్ ఉండేలాగా మార్క్ చేసుకొని ఇదే మార్కింగ్ని కొంత దూరం వరకు కూడా మార్క్ చేసుకోండి స్ట్రైట్గా రావడం కోసం. ఇప్పుడు ఆర్మ్ డౌన్ కూడా 6.5 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని చెస్ట్ కొలత వచ్చేసి 40 ఇంచెస్. ముందుగా ఇక్కడ నేను 10 ఇంచెస్ దగ్గరకు ఒక మార్కింగ్ చేస్తున్నాను. ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచులతో ఇంకొక మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ డౌన్ మధ్యలో 3.5 ఇంచెస్ దగ్గరకు ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచుతో ఒక మార్క్ చేసుకొని ఇక్కడ రౌండ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోండి. ఇది బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ అండి. ఇందులోనే ఫ్రంట్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు లోతు ఉండేలాగా ఫ్రంట్ పార్ట్కి కూడా ఆర్మ్ రౌండ్ని తీస్తున్నాను ఇలా. ఇప్పుడు సైడ్స్ వచ్చేసి మనకి ఎక్స్ట్రా క్లాత్ 12 ఇంచులు తీసుకున్నాం కదా, ఈ కిందికి వచ్చేసరికి నేను 11 ఇంచులు తీసుకుంటున్నాను వెస్ట్ రౌండ్ దగ్గర. ఇలా 11 ఇంచులతో మార్క్ చేసుకొని పైకి ఒక 1 ఇంచుతో రౌండ్ షేప్ వచ్చే వెస్ట్ రౌండ్ అనేది రౌండ్ షేప్ వచ్చేలాగా ఒక 1 ఇంచుతో మార్క్ చేసుకుని రౌండ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోండి. మీరు ఎలాంటి ఫ్రాక్స్ కుట్టినా ఇక్కడ వెస్ట్ రౌండ్ దగ్గర ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా తీసుకోవడం వల్ల మనము డ్రెస్ వేసుకున్నప్పుడు మంచి లుక్ అయితే కనిపిస్తుందండి. నార్మల్గా కట్ చేశారనుకోండి ఫ్రిల్స్ వేసుకున్నట్టయితే కిందికి వెళ్ళిపోయి ఎగుడు దిగుడుగా కనిపిస్తాయి. నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచులు మార్క్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ యొక్క నెక్ రౌండ్ 4 ఇంచుల లెంగ్త్ ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. ఇది బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ అండి. ఇందులోనే ఫ్రంట్ పార్ట్ కూడా డ్రా చేస్తాను. ఇలా బ్యాక్ పార్ట్కి 4 ఇంచుల లెంగ్త్ ఉండేలాగా మార్క్ చేసుకొని ఇక్కడ రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ రౌండ్ వచ్చేసి 6 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ కూడా 3 ఇంచుల విడ్త్ ఉండేలాగా మార్క్ చేసుకొని బాక్స్ షేప్ డ్రా చేసుకొని ఇలా వి షేప్ ఉండేలాగా నెక్ రౌండ్ని డ్రా చేసుకోండి. ఇది అలియా కట్ కుర్తీ కదా, అందుకని ఇట్లా వి షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. మనకి బాడీ పార్ట్ అయితే డ్రాయింగ్ కంప్లీట్ అయిందండి. ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకునే ముందు ఇక్కడ ముందుగా బ్యాక్ పార్ట్ యొక్క ఆర్మ్ రౌండ్ని కటింగ్ చేసేయండి. అలాగే సైడ్స్ వెస్ట్ రౌండ్ని కూడా కట్ చేసుకోవాలి.
ఇలా వీటిని కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండింటిని విడివిడిగా తీసుకోవాలి. ఇక్కడ పైన ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఈ ఫోల్డింగ్ని కూడా కటింగ్ చేస్తున్నాను. ముందుగా బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్కి neck width and neck length marking చేసుకొని కట్ చేసుకోండి. నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచులు, నెక్ డౌన్ వచ్చేసి 4 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్ డ్రా చేసుకుని రౌండ్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ యొక్క బాడీ పార్ట్. ఇందులో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క బాడీ పార్ట్ తీసుకుంటున్నాను. దీనికి ముందుగా ఇలా క్లాత్ అయితే కదిలినట్టుగా ఉంటే మళ్ళీ కరెక్ట్ వచ్చేలాగా వేసుకోండి. ముందుగా ఆర్మ్ రౌండ్ కట్ చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ లోతు ఉండేలాగా మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ రౌండ్ని కట్ చేసుకోవాలి. ఇది అలియా కట్ కుర్తి కదా ఫ్రెండ్స్. దీని మోడల్ వచ్చేసి ఈ వెస్ట్ రౌండ్కి ఫోల్డింగ్ చేసిన వైపు నుంచి వెళ్ళి ఒక 5 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోండి పైకి ఈ విధంగా. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు సైడ్స్ ఉన్నాయి కదా, మనం రౌండ్ షేప్ తీసాం కదా వెస్ట్ రౌండ్ వరకు, ఈ రౌండ్ షేప్ యొక్క సైడ్ కార్నర్ వరకు కూడా ఇలా మార్క్ చేసుకొని స్కేల్తో లైన్ని డ్రా చేసుకోండి. స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేయగా మిగిలిన క్లాత్ని మనకి నెక్ రౌండ్ ఉంటుంది కదా, నెక్ రౌండ్ వేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇలా ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది షేప్ అనేది. మీరు కొంచెం పొడవు తక్కువ కావాలి అనుకుంటే 4 ఇంచుల వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్ కటింగ్ చేయడం కోసం క్లాత్ని 4 లేయర్స్ వచ్చేలాగా 10 ఇంచెస్ విడ్త్ ఉండేలాగా ఎక్స్ట్రా క్లాత్తో కలిపి 10 ఇంచెస్ విడ్త్ ఉండేలాగా ఫోల్డ్ వేశాను. హ్యాండ్ యొక్క లెంగ్త్ కూడా 10.5 ఇంచులే ఉందండి. డౌన్ వచ్చేసి 3 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేస్తున్నాను. ఫోల్డింగ్ చేసిన వైపు నుంచి 8 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేస్తున్నాను. ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి 2 ఇంచులు. హ్యాండ్ పొడవు దగ్గర 1.5 ఇంచుతో ఒక మార్క్ చేసుకొని ఈ 1.5 ఇంచు దగ్గర నుంచి వెళ్ళి ఈ డౌన్కి మార్క్ చేసాం కదా 8 ఇంచుల దగ్గరికి, ఇలా కరువు షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ వైపుగా మళ్ళీ చిన్నగా కరువు వచ్చేలాగా తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ ఓపెన్స్ దగ్గర 6.5 ఇంచు దగ్గర ఒక మార్కింగ్ చేశాను. ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచులతో ఇంకొక మార్కింగ్ చేశాను. ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ సైడ్కి మార్క్ చేసుకోవాలి. ఇలా సైడ్గా క్రాస్ లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ లోతు తీయడం కోసం హ్యాండ్ పొడవు దగ్గర నుంచి 1 ఇంచుతో ఒక మార్క్ చేసుకొని ఈ డౌన్ షేప్కి కలిసేలాగా ఒక హాఫ్ ఇంచు లోతు ఉండేలాగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని ఇప్పుడు హ్యాండ్ షేప్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్ షేప్ కట్ చేసే ముందు మనం ముందుగా హ్యాండ్ కరువు తీసాం కదా, ఫస్ట్ తీసింది కట్ చేసుకోవాలి. హ్యాండ్ లోతుది కట్ చేయకూడదు.
ఇలా కటింగ్ చేసిన తర్వాత హ్యాండ్ పొడవు దగ్గర చిన్నగా డాట్ని కట్ చేసుకోండి. ఇది షోల్డర్ పైన కరెక్ట్ వచ్చేలాగా గుర్తుండడం కోసం. ఇప్పుడు హ్యాండ్స్ మొత్తాన్ని కూడా ఇలా ఓపెన్ చేసుకుని హ్యాండ్ ఫ్రంట్ పార్ట్ యొక్క లోతుని కట్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసేటప్పుడు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. రెండు ఉల్టాస్ అయినా లోపలికి ఉండాలి, లేదా రెండు కరెక్ట్ ఉన్నవైనా లోపలికి ఉండేలాగా చూసుకొని కట్ చేసేయండి. లేకపోతే ఒకటిదానికొకటి క్రాస్లో వస్తాయి. ఇది ఫ్రంట్కి వస్తుందని గుర్తుండడం కోసం ఇలా ఇంటూ మార్క్ని డ్రా చేసుకోవాలి. హ్యాండ్స్ ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్ కుట్టేటప్పుడు క్లాత్ని ఓపెన్స్ దగ్గర ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకొని ఇలా డబుల్ ఫోల్డ్ వచ్చేలాగా వేసుకొని హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు స్కర్ట్ పార్ట్ని స్టిచ్ చేసుకోవాలి. స్కర్ట్ పార్ట్ స్టిచ్ చేసుకోవడం కోసం నేను నైటీ ఫ్యాబ్రిక్ అండి ఇది. బ్యాక్ పార్ట్కి వచ్చేసి 31 ఇంచెస్ ఉండేలాగా తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి 36 ఇంచెస్ ఉండేలాగా తీసుకుంటాను. అంటే బ్యాక్ పార్ట్ వచ్చేసి కొంచెం చిన్నగా ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కొంచెం పొడవుగా ఉంటుంది. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్లో వీ షేప్ కట్ చేసాం కదా, అందుకోసము మీకు కనిపించడం కోసం అనేసి ఒకటి నేను ఉల్టా వేసాను, ఒకటి డిజైన్ వచ్చేలాగా వేసాను. ఇది ఫోల్డ్ వచ్చేసి ఇలా 17.5 ఉందండి ఫోల్డింగ్ చేసిన తర్వాత. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ 31 ఇంచెస్ ఉండేలాగా తీసుకున్నాను. దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసుకుంటున్నాను. దీనికి కూడా ఒక లేయర్ వచ్చేలాగా ఫోల్డ్ వేసుకొని ఇట్లా సైడ్ కనిపించాయి కదా మనకి, ఇలా సైడ్స్ ఓపెన్స్ ఉన్న వైపుగా 5 ఇంచుల డౌన్కి ఒక మార్క్ చేసుకోండి. ఇది వచ్చేసి ఫోల్డింగ్ ఉన్న వైపు. ఈ ఫోల్డింగ్ ఉన్న వైపు నుంచి ఇలా సైడ్ క్రాస్ వచ్చేలాగా లైన్ డ్రా చేసుకోండి 5 ఇంచుల డౌన్ వరకు. ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు దీన్ని కటింగ్ చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియో మరింత మందికి షేర్ అవుతుంది. అలాగే ఇప్పుడు దీనికి ఫ్రిల్స్ పెట్టడం కోసం మనం మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకోవడం కోసం దీన్ని మొత్తాన్ని కూడా ఇలా ఓపెన్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు సైడ్ నుంచి వెళ్ళి ఒక 8 ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేసుకోండి. మీరు చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుందాం అనుకుంటే మాత్రం 6, 7 దగ్గర నుంచి కూడా మార్క్ చేసుకోవచ్చు. నేను ఒకటేసారి వెడల్పుగా పెట్టేస్తున్నాను. 8 ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి వెళ్ళి ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. ముందుగా ఇక్కడ మనం షార్ప్గా కనిపిస్తుంది కదా, ఇక్కడ వరకు ఇలా ఒకవైపు చూసేలాగా మార్క్ చేస్తే ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ అనేవి స్టిచ్ చేసుకోండి. ఇక్కడ వరకు వచ్చాక మళ్ళీ వీటికి ఎదురుగా ఉండేలాగా అంటే ఉల్టా పల్టా వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఒకసారి మన వైపుకి ఉండేలాగా ఫ్రిల్స్ పెడితే ఇంకొకసారి ఈ ఫ్రిల్స్కి ఎదురుగా ఉండేలాగా ఫ్రిల్స్ అనేవి ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఒకదానికొకటి రివర్స్ చూడాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. మనకి స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయితే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు బాడీ పార్ట్ స్టిచ్ చేసుకోవాలి. బాడీ పార్ట్ స్టిచ్ చేసుకోవడం కోసం కొన్ని ఫ్రంట్ పార్ట్ని తీసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్కి మనం కట్ చేయగా మిగిలిన క్లాత్ తీసుకొని ఇక్కడ క్రాస్ వచ్చేలాగా ఒక సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోండి. ఈ పీస్ని నెక్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఒకసారి స్టిచ్ చేసిన తర్వాత దీనికి చిన్న చిన్నగా డాట్స్ని కట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ని కట్ చేయకండి, ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మాత్రమే చిన్న చిన్న డాట్స్ లాగా కట్ చేయండి. ఇలా కట్ చేయడం వల్ల ఈ పీస్ మనం రివర్స్లోకి తిప్పినప్పుడు నెక్ రౌండ్ ఎలా అయితే ఉందో అదే డిజైన్ పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇలా రివర్స్లోకి తిప్పుకొని దీనిపైన నుంచి వంచుకుట్టు అనేది వేసుకోవాలి. ఒకసారి వంచుకుట్టు వేసి మళ్ళీ వెనకాల హెమ్మింగ్ చేసుకుందాం అనుకుంటే కూడా హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదా దూరపు కుట్టైనా మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ తేడాతో ఇంకొక దూరపు కుట్టైనా వేసుకోవచ్చు. నేను ఒకసారి అయితే వంచుకుట్టు వేసాను. మళ్ళీ లేస్ స్టిచ్ చేసిన తర్వాత ఇంకో కుట్టు వస్తుంది కాబట్టి వదిలిపెట్టేస్తున్నాను. ఇది స్టిచ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ యొక్క బాడీ పార్ట్ తీసుకోవాలి. దీనికి కూడా నెక్ రౌండ్ షేప్ ఎలా అయితే ఉందో ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా కటింగ్ చేశాను. దీనికి రౌండ్ చుట్టూ కూడా ఒకసారి ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను. ఈ పీస్ని, ఈ నెక్ పీస్ని నెక్ రౌండ్ చుట్టూ వేసి ఒకసారి స్టిచ్ వేసుకోవాలి బ్యాక్ పార్ట్కి. ఇలా ఒకసారి స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని చిన్న చిన్నగా కటింగ్ చేసుకోవాలి. ఈ నెక్ పీస్ని దీన్ని రివర్స్లోకి తిప్పుకోవాలి. ఇలా రివర్స్లోకి తిప్పుకొని ఈ నెక్ రౌండ్ చుట్టూ కూడా వంచుకుట్టు అనేది వేసుకోవాలి. ఇంకొక హాఫ్ ఇంచు తేడాతో ఇంకొక కుట్టు కూడా వేసుకోవచ్చు, లేదా హెమ్మింగ్ చేసుకుందాం అనుకుంటే వెనకాల హెమ్మింగ్ చేసుకోవచ్చు. క్లాత్ అనేది లేవకుండా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి మనం స్కర్ట్ పార్ట్ యొక్క ఫ్రిల్స్ పెడదాం ఫ్రెండ్స్. స్కర్ట్ పార్ట్ని తీసుకొని ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ వచ్చేలాగా స్టిచ్ చేసుకుంటే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. దీనిపైన ఇప్పుడు బ్యాక్ పార్ట్ యొక్క బాడీ పార్ట్ని వేసుకొని ఒకసారి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఈ ఫ్రిల్స్ అనేవి కూడా మన బాడీ పార్ట్ ఎలా అయితే ఉందో దానికి సరిపడే విధంగా ఫ్రిల్స్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా వేసుకొని ఈ వెస్ట్ రౌండ్ చుట్టూ కూడా ఒకసారి స్టిచ్ వేసుకోండి. ఇలా ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత మనకి ఓపెన్ చేస్తే ఈ విధంగా కనిపిస్తుంది. మీరు డబల్ స్టిచ్చెస్ అయినా వేసుకోవచ్చు. ఇది బ్యాక్ పార్ట్ అయితే మనకి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టుకోవాలో చూద్దాము. దీనికి ఫ్రంట్ పార్ట్ని తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా నెక్ రౌండ్ స్టిచ్ చేసాం కదా, ఇక్కడ మనకు కార్నర్ కనిపిస్తుంది. ఈ కార్నర్ స్కర్ట్ పార్ట్ యొక్క కార్నర్ రెండు కలిసేలాగా చూసుకుంటూ ఈ వెస్ట్ రౌండ్స్ రెండింటిని కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. వీటికి కూడా డబల్ స్టిచెస్ వచ్చేలాగా వేసుకోండి. ఒకసారి స్టిచ్ వేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు వీటికి నెక్ రౌండ్ చుట్టూ కూడా లేస్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ లేస్ వచ్చేసి నేను మీషోలో ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్. 120 రూపీస్కి 4 పీసెస్ వచ్చాయి, చాలా బాగా వచ్చాయి. మీరు కావాలనుకుంటే కూడా ఆర్డర్ పెట్టండి. 9 మీటర్స్ వచ్చింది ఒక్కొక్క పీస్ వచ్చేసి. ఇక్కడ నెక్ రౌండ్ దగ్గర నుంచి కింది వరకు కూడా ఒకసారి స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోండి. మనకి స్ట్రైట్ ఎట్లయితే వస్తుందో అట్లా ఫోల్డింగ్ మీద ఇలా డ్రా చేసుకొని ఇప్పుడు ముందుగా ఈ లేస్ని తీసుకొని నెక్ రౌండ్ దగ్గర నుంచి వెళ్ళి స్టిచ్ వేయడం స్టార్ట్ చేసుకోవాలి. నెక్ రౌండ్ దగ్గర నుంచి వెళ్ళి నెక్ రౌండ్ దగ్గరికి వచ్చిన తర్వాత లైన్ డ్రా చేసాం కదా, ఆ లైన్ మీద నుంచి వెళ్ళి మళ్ళీ కిందకి రావాలి. ఈ విధంగా లైన్ మీద నుంచి వెళ్ళి మళ్ళీ కిందకి స్టిచ్ వేసి ఇప్పుడు వెస్ట్ రౌండ్ దగ్గర మనకి స్టిచెస్ కనిపిస్తున్నాయి కదా, ఈ స్టిచ్ మీదకి వచ్చేలాగా కుట్టుకోవాలి.
ఈ విధంగా వెస్ట్ రౌండ్ చివరి వరకు కూడా స్టిచ్ వేసుకోవాలి. ఒకవైపు స్టిచ్ చేసిన తర్వాత అయితే మనకి ఈ లుక్ అనేది ఈ విధంగా అయితే కనిపిస్తుంది. మళ్ళీ ఇదే లేస్ని ఇప్పుడు ఇంకొక వైపు నెక్ రౌండ్ ఉంది కదా, ఈ నెక్ రౌండ్ దగ్గర నుంచి వెళ్ళి మళ్ళీ ఫ్రంట్ దానికి ఎలా అయితే కుట్టామో సేమ్ అదే విధంగా మళ్ళీ నెక్ రౌండ్ దగ్గర వరకు వచ్చేసి స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, ఈ స్ట్రైట్ దగ్గరకు వచ్చేసరికి లేస్ని కొంచెం కరువు తిప్పండి, మీకు వీ షేప్ లాగా కనిపిస్తుంది. మళ్ళీ దీని పక్క నుంచి వెళ్ళి మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ దీన్ని కూడా ఈ వెస్ట్ రౌండ్ చివరి వరకు కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం స్టిచ్ చేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది అలియా కట్ కుర్తీ అనేది కంప్లీట్ అవుతుందండి. ఇక్కడ లుక్ అనేది ఆ విధంగా కనిపిస్తుంది. చూసారు కదా, మనకి లుక్ అయితే సేమ్ అదే విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ పైన బ్యాక్ పార్ట్ని వేసి షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా షోల్డర్స్ని జాయిన్ చేసుకున్న తర్వాత మనకి ఓపెన్ చేస్తే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు వీటికి హ్యాండ్స్ని కుట్టుకోవాలి. హ్యాండ్స్ కుట్టడం కోసం ఆ హ్యాండ్ ఓపెన్స్ దగ్గర ఆల్రెడీ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుందామని చెప్పాను కదా ఫ్రెండ్స్. అలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసిన తర్వాత మనకి ఏది ఫ్రంట్కి వస్తుంది ఏది బ్యాక్కి వస్తుంది చూసుకోండి. ఫ్రంట్ పార్ట్కి లోతు కట్ చేసాం కదా హ్యాండ్స్కి, అది ఫ్రంట్ వైపుకి వచ్చేలాగా చూసుకొని ముందుగా హ్యాండ్ పొడవు దగ్గర షోల్డర్ దగ్గర చిన్న డాట్ని కట్ చేసాం కదా హ్యాండ్ పొడవు దగ్గర, అది షోల్డర్ పైకి కరెక్ట్ వచ్చేలాగా చూసుకుంటూ ఈ ఆర్మ్ రౌండ్ చుట్టూ కూడా హ్యాండ్స్ని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి ఒకవైపు స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ రివర్స్ తిప్పుకొని ఇంకొక వైపు స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు హ్యాండ్స్ని స్టిచ్ చేసుకుంటే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు కుర్తీ మొత్తాన్ని కూడా ఇలా రివర్స్ వచ్చేలాగా వేసుకోండి. ఇలా రివర్స్ వచ్చేలాగా వేసుకొని షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి టేప్ని తీసుకొని షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి మనం నార్మల్ కుర్తీకి ఏ విధంగా అయితే సైడ్ కట్స్ ఎక్కడ వరకు అయితే మార్క్ చేసుకుంటామో అలా మార్క్ చేసుకోండి. ఇక్కడైతే నేను 22 ఇంచెస్ వరకు మార్క్ చేసుకున్నాను. మీరు ఇంకాస్త కిందికి కావాలనుకుంటే కిందికి కూడా మార్క్ చేసుకోవచ్చు, లేదా మాకు ఓపెన్ వద్దు టోటల్గా ఉండాలి అనుకుంటే టోటల్గా కింది వరకైనా కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను 22 ఇంచెస్ వరకు ఇలా విధంగా మార్క్ చేశాను. మాకు ఇలా వద్దు నో మొత్తం కావాలంటే మొత్తం కూడా మార్క్ చేసుకోవచ్చు. అలాగే మనం ఎక్స్ట్రా క్లాత్ ఎంతైతే తీసుకున్నామో అంతైతే మార్కింగ్ చేసుకొని సైడ్ జాయింట్స్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను 2 ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాను కాబట్టి హ్యాండ్ దగ్గర 2 ఇంచెస్ క్లాత్ వదిలిపెట్టేసి లైన్ డ్రా చేశాను. అలాగే వెస్ట్ రౌండ్ దగ్గర కూడా 2 ఇంచెస్ క్లాత్ని వదిలిపెట్టేసి లైన్స్ని డ్రా చేశాను. ఇలా డ్రా చేసుకుని చివరి వరకు కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మనము 22 ఇంచెస్ వరకు స్టిచ్ చేసిన తర్వాత ఈ సైడ్ కట్స్ ఉన్నాయి కదా, వీటిని చిన్నగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. రెండు వైపులా కూడా మనం పంజాబీ డ్రెస్కి ఏ విధంగా అయితే సైడ్ కట్స్ కుట్టుకుంటామో అలా కుట్టుకోవాలి. లేదు ఓపెన్ వద్దు అనుకుంటే చివరి వరకు కూడా స్టిచ్ వేసుకోవచ్చు. మొత్తం స్టిచ్ చేసిన తర్వాత అలియా కట్ కుర్తీ అనేది మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.